రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఒక్క వేల కోట్లతో ప్రతిపాదించిన గ్రీన్ ఎనర్జీ కారిడార్ ప్రాజెక్టు చేపట్టేందుకు కేంద్రం ఆమోదం తెలిపింది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో నిధులు కేటాయించేందుకు కేంద్ర ఇంధన శాఖ అంగీకరించింది. ఈ కారిడార్ ఏర్పాటుతో రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల మధ్య పన్నెండు వందల సర్క్యూట్ కిలోమీటర్ల హెచ్టీ విద్యుత్ లైన్ వేయనున్నారు.
రాష్ట్రంలో ఇరవై ఒక్క వేల కోట్లతో ప్రతిపాదించిన గ్రీన్ ఎనర్జీ కారిడార్ ప్రాజెక్టుకు మార్గం సుగమమైంది. ఇటీవల ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు జరిపిన చర్చల మేరకు గ్రీన్ ఎనర్జీ కారిడార్కు కేంద్ర ఇంధన శాఖ పచ్చజెండా ఊపింది. దీనివల్ల పదివేల మెగావాట్ల విద్యుత్ సరఫరా నెట్వర్క్ అందుబాటులోకి రానుంది. గ్రీన్ ఎనర్జీ కారిడార్ మొదటి దశ కింద అనంతపురం నుంచి రామాయపట్నం వరకు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల కోట్లతో తొమ్మిది వేల ఏడు వందల సర్క్యూట్ కిలోమీటర్ల విద్యుత్ లైన్ల పనులను రెండు వేల పదిహేనులో చేపట్టారు. మొదటి దశ మాదిరిగానే రెండో దశలోనూ ప్రాజెక్టు వ్యయంలో నలభై శాతం నిధులను గ్రాంటుగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ప్రతిపాదించారు. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎనభై వేల ఏడు వందల తొంభై ఎనిమిది మెగావాట్ల పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. కూటమి అధికారంలోకి వచ్చాక సౌర, పవన, పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుల ఏర్పాటుకు ముప్పై ఎనిమిది సంస్థలతో ఒప్పందాలు చేసుకుంది. ఇందులో మెజార్టీ ప్రాజెక్టులు కడప, అనంతపురం, కర్నూలు, ప్రకాశం జిల్లాల్లోనే ఉన్నాయి. ఇప్పటికే సీమలో ఉన్న ఐదు వేల మెగావాట్ల యూనిట్లతో పాటు మరో పదిహేను వేల మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యం గల ప్రాజెక్టులు వచ్చే మూడేళ్లలో ఉత్పత్తిలోకి వస్తాయని అంచనా. ఆ విద్యుత్ను ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లేందుకు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కు చెందిన సరఫరా నెట్వర్క్ ను వాడుకోవాల్సి ఉంటుంది. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వం భారీ మొత్తంలో వీలింగ్ ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. గ్రీన్ ఎనర్జీ కారిడార్ ఏర్పాటుతో రాష్ట్రానికి ఆ భారం తగ్గనుంది. పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కు చెందిన సబ్ స్టేషన్లు ఏపీ ట్రాన్స్కో పరిధిలో ఇప్పటికే ఉన్న సబ్ స్టేషన్లతో అనంతపురం, కర్నూలు, ప్రకాశం, అనకాపల్లి జిల్లాల్లో కొత్తగా ప్రతిపాదించిన సబ్ స్టేషన్లను గ్రీన్ ఎనర్జీ కారిడార్కు అనుసంధానిస్తారు. దీనివల్ల ఏదైనా సబ్ స్టేషన్లో సాంకేతిక కారణాలతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడితే ప్రత్యామ్నాయంగా మరో ప్రాంతం నుంచి విద్యుత్ సరఫరా చేసేందుకు వీలుంటుంది.